అన్న అన్న ఎద్దులు ఎత్తాను, ఇటు సైడ్ రండి అన్న, సైడ్ రండి.
జేబులో
జేబు బరువు లేకపోతే
ఒక కేజీ రాళ్ళు వేసుకో.
ఎక్కువ.
ఏడ బాబాయ్?
స్పీడ్ చేయాలండి.
అది మెయిన్ రోడ్లో కట్టుకొస్తుంది. మెయిన్ రోడ్లో స్కూల్ కాడ కట్టుకొస్తుంది. మెయిన్ రోడ్డు పోతుంటే రోడ్డుకి
ఇటే ఇటే ఇటే.
RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత త్రినేత్ర రుద్రనేత్ర. దాపడిగిత్త త్రినేత్ర, ఎలపడిగిత్త రుద్రనేత్ర. ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డాన్ వీరసింహ రెడీగా ఉండాలి, పూర్తిగా టచ్ అవ్వాలి. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నా. బాబు ఎదురుగా తప్పుకోవాలి కొద్దిగా, అది మళ్ళీపోయేటప్పుడు తొక్కుతుంది ఒకసారి.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రుద్రనేత్ర, త్రినేత్ర. RR bulls నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్న. కేకా
నరసింహ నరసింహ
మంచి కాంపిటీషన్ జతలు మొత్తం పది జతలు ఈరోజు.
షార్ట్ వీడియో తీసుకోవచ్చు, ఇక్కడ నిలబడు. జూమ్ నీకు తెలుసు కదా.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కొణిదెల కొదమసింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శన కలదు. ప్రతి ఒక్కరు కూడా సాంఘిక నాటక ప్రదర్శన కూడా తిలకించి కార్యక్రమాలు జయప్రదం చేయాలి. కొత్త వెంకటేశ్వర గారు, అవగారు అబ్బాయి గారికి స్వాగతం, సుస్వాగతం. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఐదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. బాబు అటు ఇటు వైపున అటు వైపున ఎదురుగా ఎవరు ఉండొద్దు. ఒక్కోసారి మలిపేటప్పుడు ఆ పెద్ద గిత్త ఒక్కోసారి బెదురు తొక్కుతుంది, మీ ఇష్టం. స్వాములు కొంచెం దూరంగా ఉండండి. ఆ భవానీ స్వామి నువ్వు లే అక్కడ. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత త్రినేత్ర రుద్రనేత్ర జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జతను ఎంకరేజ్ చేయాలి. హాహా, మొత్తం పది జతలు ఈరోజు. రేపు ఉదయం పది గంటలకే పోటీలు ప్రారంభిస్తారని ప్రతి ఒక్కరు కూడా ఉదయం వచ్చి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనాలి. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకే పేర్లు నమోదు చేసుకుని రాజేస్తామండి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి ఆరవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు డాన్ వీరసింహ రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆ RR bulls పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. ఎదురుగా తప్పుకోవాలి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నది. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. త్రినేత్ర రుద్రనేత్ర హహా. ఆరో జత వారు బయలుదేరి రావాలా? ఆ పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
R R bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆరవ జత వారు బయలుదేరి రావాలా? శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం రెడీగా ఉండాలి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. R R bulls D Rohan Babu గారు హైదరాబాద్ ఉన్నాయి. ఆహా, పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. R R bulls D Rohan Babu గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జత, ఆరవ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా డాన్ వీరసింహ రెడీగా ఉండాలి. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగు దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. త్రినేత్ర రుద్రనేత్ర ఆహా సహకరించి వెంట వెంటనే రావాలి.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ త్రినేత్ర రుద్రనేత్ర. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆహా కేకా పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము రెండు నిమిషములు ఉన్నది. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శన. త్రినేత్ర రుద్రనేత్ర కేకా.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సర రికార్డ్ నాలుగు వేల నూట నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళములు. గత సంవత్సర రికార్డును అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నలభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న సమయం ఒక్క నిమిషం ఉన్నది. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సర రికార్డు అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట నలభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. గత సంవత్సరం కోర్టు రెండు వందల యాభై అడుగులు, ఈ సంవత్సరం రెండు వందల అడుగులే. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక్కసారి ఎంకరేజ్ చేస్తాడు, చివరికి వెళ్ళిపోతే అవలేలుగా. ఆహా, ఇరవయో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. RR bulls D రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత త్రినేత్ర రుద్రనేత్ర లాగిన దూరము నాలుగు వేల అడుగులు. నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.